ముఖ్యమంత్రి హోదాలో ఉండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను పణంగా పెట్టిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల తెలంగాణ సమాజమంతా సిగ్గుతో తల దించుకుంటుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు మంగళవారం ఎన్టీపీసీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా చంద్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాల పాటు సుపరిపాలన అందించి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన కేసీఆర్ లాంటి వ్యక్తిని కించపరిచే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడంపై తెలంగాణ ప్రజానీకం నివ్వెరపోతుందని అన్నారు. అనునిత్యం తెలంగాణ ప్రజల కోసం, రాష్ట్రం కోసం పోరాడిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజానికి కేసీఆర్ కు క్షమాపణ చెప్పాలని కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే, కేసీఆర్ జోలికి వస్తే, కేసీఆర్ జోలికి వస్తే. రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఉద్యమాన్ని నడిపినటువంటి ఉద్యమ మహానాయకుడు మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా తలదించుకుంటుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా ఆశ్చర్యపోతుంది. వీరికైనా మనం ఓట్లేసింది, వీళ్ళు ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వాళ్ళేనా? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాన్ని సిద్ధపడేటువంటి నాయకుణ్ణి నీళ్లు, నిధులు, నియామకాల మీద 10 ఏళ్ల పాటు ఈ ప్రాంతంలో నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగరు ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేసి బీడుపడ్డటువంటి పొలాలను పచ్చగా చేసినటువంటి కేసీఆర్ గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. వారికి తగినటువంటి బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్పాల్సిందే అని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు చర్చించుకుంటున్నటువంటి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరం కూడా ఉద్యమ ద్రోహి అయినటువంటి, ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు మేము రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారిని అనుచితంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే గ్రామ గ్రామాలలో, పట్టణ పట్టణాలలో రేవంత్ రెడ్డిని ఎక్కడికి కూడా రాకుండా మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలంగాణ సమాజం అంతా కూడా తెలియజేస్తూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, అనసూర్య, తస్లిమా భాను, మూల విజయరెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, తోకల రమేష్, అచ్చవేణు, జడ్సన్ చింటూ తదితరులు పాల్గొన్నారు.